తపస్సును గురించి మనం ఎప్పుడు మాట్లాడినా ఒంటికాలతో నిలబడి తపస్సు చేసిన మునివర్యులను గూర్చి ముదావహంగా చెప్పుకుంటాం. యోగాలో కూడా ఒంటికాల మీద నిలబడి చేసే ఆసనం ఒకటి ఉంటుంది. జార్ల పడకుండా ఒక కాలిని రెండో కాలి తొడ మీద లేదా మోకాలు ప్రాంతంలో వేసి నిలబడి చేసే ఆసనం అది. ఆ ఆసనంలో పావు క్షణం నిలబడడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది ఒంటి కాల్తో క్రికెట్, ఫుట్బాల్, బ్యాడ్మింటన్ ఆడే గిరీష్ శర్మను చూస్తే పట్టుదలకి పరాకాష్ట అంటే ఇదేనేమో అని ఆశ్చర్యంగా, అద్భుతంగా అనిపించేలా చేస్తుంది. రాజస్థాన్కి చెందిన గిరీష్ శర్మ గుజరాత్లోని రాజ్కోట్లోని ఒక రైల్వే ఉద్యోగికి పుట్టాడు. ప్రమాదవశాత్తు 2 ఏళ్ల వయసులో ఒక కాలు పోయింది. ఆసుపత్రుల చుట్టూ తల్లిదండ్రులు ప్రదక్షిణం చేయడం జరిగింది, కానీ ఫలితం లభించలేదు. అయినప్పటికీ వ్యక్తిగతంగా గిరీష్ ఎప్పుడూ ఒత్తిడికి లోనవ్వలేదు. నార్మల్స్తో కలిసి అన్ని ఆటలు ఆడేవాడు. లోపం ఉందని తను బాధపడితే కదా ఎదుటి వ్యక్తి జాలి పడడమో వెక్కిరించడమో చేసేది. జాలి అన్న మాట అతని జీవిత నిఘంటువులోనే లేదు. ఆదుర్తి సులోచనాదేవి సింఘమియా పాఠశాలలో చదువుకున్నాడు గిరీష్ శర్మ. 16 ఏళ్ల వయసు కల్లా తను ఆటగాడు కావాలని, ఆటగాడే కావాలని నిర్ణయించుకుని ఆ దిశగా శ్రమించనారంభించాడు. కాదు, అది ఇబ్బంది, కష్టమని కొందరు చెప్పడానికి ప్రయత్నించినా అతను ఆ మాటల్ని పట్టించుకోలేదు. తన నిర్ణయం తనదని, ఆ దిశగా తను ఖచ్చితంగా కష్టపడి ప్రయాణించాలని అనుకున్నాడు. రాజ్కోట్ ట్రాఫిక్ రోడ్డు మీద ఒంటి కాల్తో స్పీడ్గా సైకిల్ తొక్కే శిశింద్రి అతను. 6 ఏళ్ల పాటు పగలు రేయి అనే తేడా లేకుండా స్వయం కృషితో ఆట నేర్చుకున్నాడు. తర్వాత సయ్యద్ మోడీ బ్యాడ్మింటన్ అకాడమీలో చేరాడు. అంతే, శ్రమకి తగ్గ విజయం అతని స్వంతం అవుతూ వచ్చింది. 2008లో ఏషియన్ గోల్డ్ మెడల్ అందుకున్నాడు. తన ఆటతో ప్రపంచంలోనే రెండో వ్యక్తిగా గుర్తింపు పడ్డాడు. ఒక్క మాటలో చెప్పాలంటే 2007 నుండి 2021 దాకా 7 సార్లు నేషనల్ ఛాంపియన్షిప్ పొంది గౌరవించబడ్డాడు.
దివ్యాంగుల గ్రూప్లోనే, కానీ దివ్యాంగులందరూ ఒక ఎత్తు అయితే అతను ఒక్కడే ఒక ఎత్తు అన్నట్టుగా పగలు రాత్రి శ్రమ తప్ప మరొకటి ఎరగకుండా అతను ఎప్పుడూ ప్రాక్టీస్ చేసుకుంటూనే ఉండేవాడు. ఇస్రాయిల్, థైలాండ్లలో సైతం తళుక్కున మెరిశాడు. 2009లో జర్మనీ వెళ్లేందుకు ప్రపంచ ఆటగాడిగా Badminton Sports Academy of India అతనికి నిర్మోహమాటంగా ఒక మాట చెప్పింది. స్పాన్సర్స్ని తెచ్చే పరిస్థితి మాకు లేదు, మీరు తెచ్చుకోగలిగితే సంతోషం అని చెప్పడం గిరీష్ని నిరుత్సాహపరిచింది. మామూలు ఆటగాళ్ళు గెలవాలన్న కోరికతో ఆడతారు, కానీ వీళ్ళు కసిగా ఆడతారు. తమ వైకల్యం మీద, తమకి తోడ్పడని వారి మీద, సమాజం మీద కసితో ఆడే వీరిని రాష్ట్ర, దేశ ప్రజలు, ప్రభుత్వాలు తప్పనిసరిగా ప్రోత్సహించవలసి ఉంటుంది. అసలు ఒక విధంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో అన్ని రకాల క్రీడల్లోనూ కూడా నార్మల్స్ కంటే కూడా దివ్యాంగులైన ఆటగాళ్లే ఎన్నో పతకాలు, పేరు ప్రతిష్టలు తెచ్చారు. అది కూడా ప్రోత్సాహం, సహకారం అందుకోకపోయినా అలాంటప్పుడు వీరికి సరైన ప్రోత్సాహం, సహకారం ఇచ్చినట్లయితే ఆకాశం హద్దుగా అలా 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 పైకి వస్తారు, అద్భుతాలను సృష్టించగలుగుతారు. అటువంటి వారికి చేయూతనివ్వాలని ప్రభుత్వాలని మనసారా కోరుకుంటూ ప్రోత్సాహం అందించాలి అనే ఉద్దేశంతో ఎంతో గొప్ప మనసులున్న వాళ్ళు, పెద్ద పెద్ద సంస్థల వాళ్ళు తమ వంతు చేయూతనివ్వాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ డాక్టర్ శోభా గురజాడ.